జిల్లాలో వరుసగా జరుగుతున్న మోటార్ సైకిల్ దొంగతనాలను అరికట్టేందుకు పోలీసులు ప్రత్యేక చర్యల్లో భాగంగా ఇరవై తొమ్మిది మోటార్ సైకిల్ దొంగతనం కేసులను ఛేదించి పద్నాలుగు పాయింట్ యాభై లక్షల విలువైన బైకులను
కాకినాడ నగరంలో స్థానిక జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ నెల పదహారు నుండి ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభం కానున్నాయని ఆలయ పురోహితులు పొందూరు సీతా రామానుజాచార్యులు తెలిపారు.
ఎస్పీ జి దిలీప్
ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి సత్యవాణి పర్యవేక్షణలో ధనుర్మాస ఉత్సవాలకు ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు స్వామివారికి ధనుర్మాస ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా ఈ నెల ముప్పై తేదీన వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే సంక్రాంతి సమయంలో స్వామివారి అమ్మవార్లకు గోదా కళ్యాణం కూడా నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు పొందూరు రంగాచార్యులు, పొందూరు శ్రీనివాసాచార్యులు, ఈవో సత్యవాణి, ఆలయ కమిటీ చైర్మన్ మల్లాడి ఏడుకొండలు, మెంబర్ సంఘాన్ని సత్యం, పలువురు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్తారా గురుగారు?
శుభే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. గంధద్వారాం ధరాదర్శాం నిత్యపుష్టాం గిరిషణీం ఈశ్వరేకం సర్వ
తీసాను ఇది.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాతత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. కాకినాడ జగన్నాథపురంలో వేయించేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం చాలా అతి వైభవంగా ముందుకు తీసుకెళ్తున్నారు. భక్తులందరూ కూడా రోజు రోజుకి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేవస్థానం అర్చకులుగా పనిచేస్తున్న పొందూరు సీతారామానుజాచార్యులనే నేను వాయిస్ ఇస్తున్నాం. ధనుర్మాస మహోత్సవములు ఈ సంవత్సరం డిసెంబర్ పదహారో తారీఖు నుంచి జనవరి పద్నాలుగో తారీఖు దాకా అతి వైభవంగా మన దేవాలయంలో జరపబడును. ఈరోజు ప్రత్యేకించి ధనుర్మాస కార్యక్రమాలులో భాగంగా ఈరోజు గోదాదేవికి, శ్రీ శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు పంచామృతములతోని, సుగంధ ద్రవ్యములతోని, గంధము, పసుపుతో, కొబ్బరి నీళ్లతో అభిషేకాలు జరిపించి అలంకారం చేసి నిన్న ఆ మొన్న రోజు కూడా స్వామివారి ఆలయం అంతా శుద్ధి చేసుకుని వెండి ఆభరణాలన్నీ శుభ్రపరచుకుని సిద్ధంగా ఉన్నాం. రేపు పదహారో తారీఖు మంగళవారం మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి గంటకి ధనుర్మాసం వచ్చింది కాబట్టి సాయంకాలంకి ఈ ఉత్సవం పూర్తవుతుంది. సాయంకాలం బేడా సేవ, గంట పూజ, విశ్వక్సేన ఆరాధన తదితర అర్చనలు చేసుకుని తిరుప్పావై తిరుప్పళ్ళచ్చి సేవాకాలాలను పూర్తి చేసుకుని స్వామివారి సహస్రనామార్చన, అమ్మవారి కుంకుమార్చన, అలాగే గోదాదేవికి అష్టోత్తరనామార్చన ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని రాత్రి సుమారు తొమ్మిది గంటలకి సేవాకాలం పూర్తవుతుంది. అప్పుడు ప్రసాద వితరణ ఉంటుంది. అలాగే ప్రతిరోజు పదిహేడో తారీఖు నుంచి బుధవారం నుంచి కూడా ఉదయం ఆరు గంటలకి స్వామివారికి తీర్థం బిందె తేవడం, తర్వాత సుప్రభాత సేవ అయిన తర్వాత తీర్థ బిందె తేవడం, తర్వాత సహస్రనామార్చన, అమ్మవారికి అష్ట అష్టోత్తరనామార్చన, పూజా కార్యం అంతా చేసి త్రికాలార్చన చేసిన తర్వాత అమ్మవారికి తిరుప్పావై తిరుప్పావై సేవాకాలం, తిరుప్పళ్ళచ్చి సేవాకాలం పూర్తి జరుగుతుంది. ఇలాగే ప్రతిరోజు కూడా కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ఏడున్నరకి మంగళహారతి ఇస్తారు. ఆ రోజు పాసురహారతి ఇస్తారు. ఆ రోజు నుంచి ప్రసాద వినియోగం జరుగుతుంది. కావున భక్తులందరూ స్వామివారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ నెల ముప్పై తారీఖు డిసెంబర్ ముప్పై మంగళవారం శ్రీ వైకుంఠ ఏకాదశి అనగా ముక్కోటి ఏకాదశి మహాపర్వదినం అయింది. ఆ రోజు తెల్లవారుజామునే రెండున్నర నుంచి దేవాలయంలో ఆరాధనలు, బేడా సేవలు, విశేష ఆరాధనలు, గరుడ వాహనంపై స్వామివారి ఊరేగింపులు, శేషవాహనంపై ఉత్తర ద్వారం గుండా ఊరేగింపు చేసిన తర్వాత శేషవాహనంలో స్వామివారి వేంచేపు చేసిన తర్వాత సుమారుగా నాలుగున్నర ఐదు గంటలకు భక్తులందరినీ దర్శనం వదులుతారు. సర్వదర్శనం, విశేష దర్శనం, శీఘ్ర దర్శనం, అంతరాలయ దర్శనం, అన్ని రకాల దర్శనాలు ఉంటాయి. భక్తులు సావకాశంగా తీర్మానించుకుని చక్కగా దర్శనం చేసుకోవచ్చు. రాత్రి పది గంటల వరకు కూడా దేవాలయం తెరిచే ఉంటుంది. సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు దేవాలయం పనిచేస్తుంది. కావున భక్తులందరూ కూడా తొందరపడకుండా స్థిమితంగా లైన్లో నించుని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ కూడా తీర్థప్రసాదాలు అందజేసేలాగా ఆలయ కమిటీ చైర్మన్ గారు, ఆ కమిటీ సభ్యులు చైర్మన్ గారు మల్లారి ఏడుకొండల గారు, అలాగే కమిటీ సభ్యులు సత్యం గారు, వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. కావున భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకుని తరించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ నెల జనవరి నెల పెద్ద పద్నాలుగో తారీఖు నాడు గోదా కళ్యాణం జరుగుతుంది సాయంత్రం ఏడు గంటలకు. చాలా విశేషంగా మండపంలో చేస్తాం. కావున భక్తులందరూ వచ్చి ఈ గోదా కళ్యాణంలో పాల్గొని ధరించవలసిందిగా కోరుతున్నాం. ఈ మాఘమాసం ఈ సంవత్సరం జనవరి నెలలోనే వచ్చేసింది. జనవరి ఇరవై తొమ్మిదో తారీఖుని భీష్మ ఏకాదశి మహాపర్వదినం అయింది. స్వామివారి బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి ఇక్కడ. కావున భక్తులందరూ ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి అన్ని వాహనాలు తిలకించి, రథోత్సవం, తెప్పోత్సవం అన్ని వాహనాలు తిలకించి ధరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.